ఆత్మీయులు ఆత్మీయులతో సహవాసము చేస్తే నీ ఆత్మీయత ఇంకా మెరుగుపరచబడుతుంది. Praise the Lord. ఆత్మీయ బిడ్డలు ఆత్మీయ బిడ్డలతో సహవాసము చేస్తే నీ ఆత్మీయత ఇంకా కొంచెము మెరుగుపరచబడుతుంది. అదే ఆత్మీయులు వెళ్ళి దుష్టులతో సహవాసం చేస్తే ఆ దుష్టత్వము కాస్త ఈ ఆత్మీయుల్లో చొరబడుతుంది, ఉన్న భక్తి కాస్త నాశనమైపోద్ది. అందుకు పౌలు గారు తేట తెలివిగా రాస్తున్నారు, మీరు ఈ దుష్టులకు వేరే ఉండండి రా నాయనలారా, సంగమా అని. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువారు ఈ పూట కూడా నీ ఎదుట ఒక ప్రశ్న ఉంచుతున్నారు. నీవు ఎవరితో సహవాసము చేస్తున్నావు, ఎవరికి దూరంగా ఉంటున్నావు? నేను ఆత్మీయులతో సహవాసం చేస్తున్నానండి, దుష్టులతో దూరంగా ఉంటున్నానండి అని అంటే మంచిదే, నీ భక్తి జీవితాన్ని అలాగే కొనసాగింప చేసుకో. అలా కాకుండా నా సహవాసమే మూర్ఖులతో, దుష్టులతో, ఏంటి నా సహవాసమే మూర్ఖులతో దుష్టులతోనే, ప్రొద్దున లేస్తే ఆ దుష్టత్వం కలిగిన ఆ విగ్రహారాధికులతోనే. ప్రియులారా, ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. విశ్వాసికి అవిశ్వాసితో పొత్తెక్కడా, వెలుగుకు చీకటితో పొత్తెక్కడా అని పరిశుద్ధ గ్రంథములో తేట తెలివిగా రాసి ఉంచాడు ప్రభువారు. మరి ప్రభువారు నిన్ను కన్నది, ఆత్మీయతలు ముందుకు నడిపించింది, ప్రశస్త వస్త్రము ధరింపచేసింది, మరలా ఆ ఒక్క పాత రోత జీవితంలోనికి ఆ బురదలో పొరులాడడానిక ప్రభువారు నిన్ను బయటికి తీసుకువచ్చింది. అదే సిగరెట్లు తాగేవాడితో తిరగడానికి, అదే త్రాగుడుతో బానిసత్వమైనటువంటి వారితో తిరగడానికి, గుట్కాలు వేసుకునే వారితో, లేకుంటే వ్యభిచారం చేసే వారితో, దొంగతనము చేసేవారితో తిరగడానికి ప్రభువారు నిన్ను లోకములో నుంచి వేర్పరచుకున్నది కాదు కదా. ప్రభువారు ఎన్నుకున్నది ఎందుకు అనంటే, నీకని ఒక గుర్తింపు ఇచ్చింది ఎందుకు అనంటే, నా ప్రియులారా, ఆయన కుమారుడుగా ఈ లోకములో ఆయనకు సాక్షిగా ఆయన పరిశుద్ధతను కాపాడుకుంటూ, నీ పరిశుద్ధతను కాపాడుకుంటూ నిత్యము ఆయన రాజ్యవ్యాప్తికై కట్టబడాలని కదా ప్రభువారు నిన్ను కోరుకున్నది. అదే రీతిగా ఆత్మీయులను రక్షించాలన్నది కదా ప్రభువారు కోరుకున్నది. అలా కాకుండా ఈరోజు చెల్లి ఆత్మీయమైన బిడ్డే, కానీ అక్క ఏ అక్కతో సహవాసం చేస్తుందో తెలుసా? వ్యభిచారం చేసే అక్కతో సహవాసం చేస్తుంది.
అన్న మంచివాడే, మంచివాడే, ఆత్మీయుడే, మొట్టమొదటి ఆరాధనకు వెళ్ళే బిడ్డే, ఆరాధనలో ప్రభు యొక్క శరీరమును రక్తమును తీసుకునే బిడ్డే, మొదటి వరుసలో కూర్చున్నటువంటి ఆత్మీయుడే. కానీ సహవాసం ఎవరితో తెలుసా? లంచగొండులతో, వ్యభిచారులతో, త్రాగుడు, మద్యానికి త్రాగుడైనటువంటి బానిసలతో, గుట్కాలకు, పాన్పరాకులకు, గంజాయులకు బానిస అయిపోయినటువంటి వ్యక్తులతో సహవాసం. నీవు మరి భక్తి దేవునికి ఇష్టంగా ఉంటుందా? నీ భక్తి దేవుని మందిరానికి వస్తే మొదటి వరుసలో కూర్చుంటావు, చక్కగా చప్పట్లు కొట్టి దేవుని ఆరాధిస్తావు. మరి బయటికి పోతున్నాగానే సహవాసం ఎవరితో? బయటికి వెళ్తున్నాగానే సహవాసం ఎవరితో? లంచగొండులతో సహవాసం చేయమని చెప్పాడా ప్రభు? పాపిష్టి వారితో సహవాసం చేయమని చెప్పాడా ప్రభు? త్రాగుడుతో ఉన్నటువంటి వారితో సహవాసం చేయమన్నాడా ప్రభు? వ్యభిచారం చేసేవారితో సహవాసం చేయమన్నాడా ప్రభు? అందుకే కదా పరిశుద్ధ గ్రంథం రాయ, ఒరే నాయనా నువ్వు విశ్వాసిగా ఉన్నావు, అవిశ్వాసి దగ్గరకు పొత్తు పెట్టుకోబాకురా అని ప్రభువారు మాట్లాడాడు కదా, తెలివి తేట తెలివిగా రాసి ఉంచాడు కదా. మరి దైవ మాటలు నిత్యము వింటున్నావు, ప్రతి ఆరాధన క్రమం తప్పకుండా వెళ్తున్నావు. మరి వినే వాక్యము ఎక్కడికి వెళ్తుంది? మరలా వెళ్ళి ఆ బురదలోనే, మరలా వెళ్ళి ఆ ఒక్క దుష్టులతోనే సహవాసం, ఆ విగ్రహారాధికులతోనే సహవాసం, ఆ లంచగొండులతోనే, ఆ డబుల్ మీనింగ్ మాట్లాడే వ్యక్తులతోనే సహవాసం. మరి నీ భక్తి దేవుడు ఎలా అంగీకరిస్తాడు? నిన్ను ఎలా ఆశీర్వదిస్తాడు? ఎలా నిన్ను ముందుకు తీసుకువస్తాడు ప్రభు?